నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
భార్యలను వేధించే భర్తలకు ఇదిగో గుణపాఠం. పెళ్లిళ్లు చేసుకొని పిల్లా పాపలతో ఎంతో అన్యోన్యంగా జీవించాల్సింది పోయి వేధింపులకు పాల్పడుతుంటారు కొందరు భర్తలు. తల్లిదండ్రులు కుటుంబాన్ని విడిచిపెట్టి తోడుగా వచ్చిన భార్యను మంచిగా చూసుకోవాల్సింది పోయి అతి కిరాతకంగా చిత్రహింసలు పెడతారు. కర్రతో కొట్టడం, సిగరెట్తో కాల్చడం, చేతిలో ఏది ఉంటే దానితో కొట్టి నరకం చూపిస్తారు కొందరు భర్తలు. మరికొందరైతే ఇంకో అడుగు ముందుకేసి అతి కిరాతకంగా ఉరేసి చంపడం లేదా నిద్రలో రోకలి బండతో కొట్టి చంపడం చేస్తారు. కానీ ఇలాంటి దుర్మార్గుల గుండెల్లో భయం పుట్టించేలా చేసింది నాంపల్లి కోర్టు. హైదరాబాద్ చరిత్రలోనే మొదటిసారిగా అతి కిరాతకంగా భార్యను చంపిన భర్తకు ఉరిశిక్ష విధించి సంచలనం సృష్టించింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్లోని నాంపల్లి క్రిమినల్ కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. అదనపు కట్నం కోసం భార్యను చంపిన భర్తకు ఉరిశిక్ష విధిస్తూ తీర్పు చెప్పింది. భవానీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇంజామ్ హక్ అనే వ్యక్తి తన భార్యను అదనపు కట్నం కోసం వేధింపులకు గురి చేశాడు. ఇలా కొన్ని నెలల పాటు చిత్రహింసలకు గురి చేశాడు. ప్రతి రోజులో తీవ్రంగా కొట్టేవాడు. పలుమార్లు పెద్దల సమక్షంలో సర్ది చెప్పినా వినకపోగా వేధింపులు ఇంకా ఎక్కువయ్యాయి. అయినా కానీ మౌనంగా భరించింది ఆ భార్య. ఎప్పటికైనా భర్త మారుతాడనే నమ్మకంతో భర్త దగ్గరే ఉండిపోయింది. ఇంకా కోపం పెంచుకున్న భర్త తనకు ఎలాగైనా అదనపు కట్నం తీసుకురావాలని మరింత ఒత్తిడి తెచ్చాడు. చివరకు ఇంజామ్ హక్ 2018లో తన భార్యను చివరికి కిరాతకంగా హతమార్చాడు. మృతురాలి తరపు కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఈ కేసుకు సంబంధించి నిందితుడే అదనపు కట్నం గురించి చిత్రహింసలు పెట్టి చివరికి చంపినట్టుగా పోలీసులు అన్ని సాక్ష్యాధారాలను న్యాయస్థానానికి సమర్పించారు. కేసుపై విచారణ చేపట్టిన న్యాయస్థానం అన్ని సాక్ష్య ఆధారాలు పరిశీలించి నిందితుడిని దోషిగా తేల్చింది. అంతేకాకుండా ఉరిశిక్ష విధిస్తూ సంచలన తీర్పును వెలువరించింది. హైదరాబాద్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక నిందితుడికి ఉరిశిక్ష విధించడం ఇప్పుడు సర్వత్రా సంచలనంగా మారింది.